నమస్తే, నేను ప్రియా. Welcome to 4th Estate News. ఈనెల 30 డిసెంబర్ వైకుంఠ ఏకాదశికి సందర్భంగా భక్తులకు దర్శనం పక్కాగా ఏర్పాట్లు చేయాలి. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టెక్కలి పట్టణంలోని శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విస్తృత ఏర్పాట్లు చేయాలి అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. శనివారం ఆయన ఆలయాన్ని సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఉత్తర ద్వార దర్శనం కోసం వేలాదిగా తరలివచ్చే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని పటిష్టమైన క్యూ లైన్లో, తాగునీరు, మౌలిక వసతుల కల్పనలో రాజీ పడకూడదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కృష్ణమూర్తి, పీఎస్ఈఎస్ చైర్మన్ బాగాది శేషగిరిరావు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అచ్చెన్నాయుడు నామధేయస్య తద్ధర్మపత్న్యా విజయ మాధవీ నామధేయస్య కృష్ణమోహన్ నాయుడు నామధేయస్య తనూజనాయుడు నామధేయస్య తస్య సహ కుటుంబస్య యజమానస్య క్షేమస్థైర్య విజయవీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్య ఫలవాంఛిత ఫలసిద్ధ్యర్థం శ్రీ భూసమేత శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి దేవత పరబ్రహ్మణే నమః. ప్రాతఃకాల సమయే షోడశోపచార పూజాంచ కరిష్యే. ధ్యాయామి ధ్యానం వా.
పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం జగ్రామత్.